అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు రెండు మర్చిపోయి ఉంటారు చాలామంది సామెతలు కొన్ని ఉన్నాయి. మచ్చుకో రెండో మూడో చెప్తాను. నేను చదువుకునే రోజుల్లో అప్పుడు మా పాఠ్య బుక్లో పాఠ్యాంశాల్లో ఉండేవి. నేను మూడు నాలుగు క్లాసులు చదివేటప్పుడు మాకు మా క్లాస్ బుక్లో ఉండేవి. కాబట్టి అవి చాలామందికి తెలుసు, మర్చిపోయి ఉండొచ్చు. నేను అవి గుర్తు చేస్తున్నాను ఇప్పుడు. ధన్యవాదములండి అందరికీ. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పచ్చని పెట్టెలో విచ్చుకోనుంది, తెచ్చుకోబోతుంటే గుచ్చుకుంటుంది. ఏమిటది? మీకేమన్నా గుర్తుపెట్టారా? నేనే చెప్తా. మొగలి పువ్వు అండి. అది మొగలి పువ్వు. ఎందుకంటే పచ్చని చెట్టులాగా ముళ్ళుతో ఉంటుంది చెట్టు. దాంట్లో విచ్చుకొని అంటే ఇలా విరబూసి మంచి సెంటు వాసన వస్తుంది. దాంతోనే సెంటు కూడా తయారవుతుంది. ఆ పువ్వులో ఒక స్పాంజి లాంటిది ఉంటుంది. అది ఎలా కొట్టుకుని చిన్నప్పుడు మేము రాసుకుండేవాళ్ళం ఆ స్మెల్కి, అంత బాగుంటుంది. స్పాంజిలాగా ఇంత ఒక పువ్వు లాంటిది ఉంటుంది, మొగలు రేకులు కాకుండా మధ్య మధ్యలో అదనమాట. దాన్ని వివరణ ఇచ్చాను. ఇది మొగలి పువ్వు. ఇంకొకటి, తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు, మనుమలు బొమ్మరాళ్ళు. ఇది కూడా మీకు తెలిసే ఉంటుంది, కానీ మరి మర్చిపోయి ఉండొచ్చు, నేను గుర్తు చేస్తాను. పనసపండు అండి. తండ్రి గరగర అంటే పైన ఉన్న చర్మం ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. గరగర అంటే ఎలాగంటే మనకు గరుగ్గా తగులుతుంది. తల్లి పీచు పీచు, లోపల ఉన్న పొట్టు పనస పొట్టు ఉంటుందే అది పీచు పీచుగా ఉంటుంది. బిడ్డలు రత్నమాణిక్యాలు, పనస్తొనలు చాలా తీయగా అందంగా బాగుంటాయి, తినడానికి టేస్ట్గా ఉంటాయి, రుచికరంగాను. మనుమలు బొమ్మరాళ్ళు అంటే లోపల గింజలు ఉంటాయే, రాళ్ళు లాగుంటాయి. బొమ్మరాళ్ళు అంటే మనం ఒకప్పుడు ఈ ఆటలు ఆడేవాళ్ళు, రాళ్ళాట, ఇలా చేతుల మీద వేసుకొని ఆ రాళ్ళు దాంతో కూడా ఆడేవాళ్ళు, పనస పిక్కలతో కూడా. అందుకు మనుమలు బొమ్మరాళ్ళు అని చెప్పారు. ఇది పనస పండు అండి. ఇంకొకటి చెప్తాను. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. ఏమిటది? గుర్తుంటుందా? మరొకసారి నేను గుర్తు చేస్తా. అడవిలో పుట్టిందంటే వెదురు నుంచి పుడుతుందండి, కా ఎదురు దొంగలోంచి. ఎదు అడవిలోనే పెరిగింది, అడవిలోనే పుట్టింది, అడవిలోనే పెరిగింది. మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. మనం మజ్జిగ చిలికేటప్పుడు తిప్పుతాం కదండి కవ్వం, అది తైతక్కలాడిందంటే పైకి కిందకి పడుతుంటుంది మజ్జిగ, అప్పుడు ఆ సౌండ్ వస్తుంది.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. ఏమిటదంటే కవ్వం అండి. ఈ కవ్వం ప్రతి ఇంటిలోనూ ఉండాలండి. పాలు పెరుగు చిలకాలి. అది దేవుడి సన్నిధిలోన ఒక కవ్వం ఉంటే దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి మనకు సిరి సంపదలు ఇస్తుందని మన పెద్దల ఆన ఆనవాయితీ. మరి యశోదమ్మ ఇంటూ మా ఉన్న యాదవ సందరి ఇళ్లలో కవ్వం ఉంటుంది. నిలువు కవ్వాలు ఉండేవి, నిలబడి కూడా తిప్పేవారు, చిలికేవారు. కాబట్టి ప్రతి ఇంట్లో కవ్వం ఉండాలని తెలిసిన పెద్దలందరూ చెప్పారు. ఇది నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. విన్నందుకు ధన్యవాదములు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ విజయలక్ష్మి Ramdas. ధన్యవాదములండి.